ఇరవై ఒకటో డివిజన్ ఇరవై ఒకటో డివిజన్లో ఫుట్పాత్ వద్ద ఈనాడు రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇరవై ఒకటో డివిజన్లో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒక ఇరవై ఒకటో డివిజనే కాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాకముందే వాడవాడలా కూడా అభివృద్ధి పనులు ఒక జాతరలాగా సాగుతూ ఉన్నాయి. అటు గ్రామాల, నగర డివిజన్ల తేడా లేకుండా ఎక్కడికక్కడ ప్రజలకి ఏది అత్యవసరమో రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, కరెంటు సౌకర్యం కావచ్చు, ఎక్కడికక్కడ అధికారులతో మాట్లాడి రాష్ట్రం ఆర్థికంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దివాలా తీసిన, రాష్ట్రంలో ఆర్థిక లోటు చాలా ఎక్కువగా ఉన్న వివిధ రకాల మార్గాల ద్వారా అధికారుల చుట్టూ తిరిగి అందరి సహాయ సహకారాలతో శక్తికి మించి అభివృద్ధి పనులని ప్రారంభించారు. అయితే నా దృష్టిలో అభివృద్ధి పనులంటే టెంకాయ కొట్టడం, ఉపన్యాసాలు ఇవ్వటం, వెళ్ళిపోవటం కాదు. ఆ పని పూర్తయిందా లేదా చెప్పిన గడువులోగా ఆ పని పూర్తి కావాలి. ఆ పని పూర్తి చేసే పరిస్థితి ఉంటేనే టెంకాయలు కొడుతున్నాం, శంకుస్థాపనలు చేస్తున్నాం. ఆ పని పూర్తి చేసే పరిస్థితి లేకపోతే నేను టెంకాయ కొట్టే పని లేదు, శంకుస్థాపన చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే శంకుస్థాపన చాలా సులభం, పనులు పూర్తి చేయడం చాలా కష్టం. ఒక టెంకాయ కొట్టిన తర్వాత, ఒక శంకుస్థాపన చేసిన తర్వాత ఖచ్చితంగా పని జరుగుతుంది. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆఖరి పదహారు నెలలు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహించినటువంటి నియోజకవర్గ నాయకులు కేవలం శంకుస్థాపనలకి, టెంకాయలకి అభివృద్ధి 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 అని మాటలకే పరిమితం అయ్యారు తప్ప ఎక్కడా కూడా చాలా పనులు కనీసం ప్రారంభం కాల, కొన్ని పనులు పూర్తి కాల, కొన్ని పనులు సగం అయిపోయింది, కొన్ని పనులు అసలే ప్రారంభం. అలా కాకుండా ఒక క్రమ పద్ధతిలో అధికారులందరూ కూడా సమన్వయపరుచుకుని పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేసి.